హలో అండి, నమస్తే. Welcome back to our channel Kempula Diaries. ఈరోజైతే సిద్దిపేట జిల్లాలోని వర్గల్ అనే గ్రామంలో ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయానికైతే మేము వెళ్తున్నాము. ఇదైతే మా పర్సనల్ ట్రిప్ కాదండి, మా కాలనీ లేడీస్ అంతా ఒక టెంపో బుక్ చేసుకొని అందులో వెళ్తున్నాము. అలా సరదాగా అంతాక్షరి ఆడుకుంటూ వెళ్తున్నాము. ఇదే అండి ఈ ఆలయం యొక్క ఎంట్రన్స్. ఒక చిన్న గుట్ట పైన ఉంటుంది. మనకి ఎంట్రన్స్లోనే తెల్లటి కలువ పువ్వులు అమ్ముతారండి. మనం కొనుక్కొని వెళ్తే అక్కడ అమ్మవారి పాదాల దగ్గర అయితే ఉంచుతారు. ఒక పువ్వుకి వాళ్ళు టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయ్యిందండి. ఆ రోజైతే కొంచెం ఎండగానే ఉంది, కానీ అలా సరదాగా మాట్లాడుకుంటూ మేము వెళ్ళిపోయాము. ఈ ఆలయం బాసర సరస్వతి ఆలయం తర్వాత రెండవదిగా పరిగణించబడుతుందండి. పార్కింగ్ అయితే చాలా పెద్ద ప్లేస్ ఇచ్చారు. అండ్ మనం కూడా ఏవైనా చెప్పులు అవి విడిచిపెట్టాలంటే కాళ్ళు కడుక్కునే ప్లేస్లోనే చెప్పులు విడిచిపెట్టి తర్వాత కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఆలయం అయితే చాలా విశాలంగా ఉంది. ఇలాగా గుట్టపైన ఉండడం ద్వారా వాళ్ళైతే స్టెప్స్ అరేంజ్ చేశారు. మనం ఆ స్టెప్స్ ఎక్కుతూ లోపలికి వెళ్ళాలి. ఆ రోజు శుక్రవారం కావడంతో మేమైతే చాలా రష్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాము, కానీ అంత రష్ అయితే లేదు. చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ అమ్మవారి ముందర కూడా ఎంతసేపు అయినా ఉంచుతారు, వెళ్ళండి అని పంపించేయరు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అక్షరాభ్యాసం అండి. చాలామంది పిల్లల్ని తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించి తీసుకెళ్తున్నారు. మనం ఏదైనా అర్చన చేయించుకోవాలంటే అర్చనకి టికెట్ ఉందండి. వాళ్ళైతే అర్చనకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదే అండి, ఈ స్టెప్స్ ఎక్కగానే మనకి అమ్మవారి గర్భాలయం. కానీ అమ్మవారిని అయితే అస్సలు ఫొటోస్ వీడియోస్ తీయకూడదు. ఇక కాసేపు కూర్చొని వెళ్ళిన వాళ్ళందరం ప్రతి ఒక్కరం అర్చన చేయించుకున్నామండి. దర్శనం అయ్యాక బయటకు వచ్చాము. వ్యూ చూసారా, చాలా బాగుంది అసలు. చూడ్డానికి రెండు కన్నులు సరిపోవు. ఈ అమ్మవారి విగ్రహాన్ని అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా చాలా బాగా పెట్టారు. మనం వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎక్కుతూ మెయిన్ గర్భాలయానికి వెళ్ళిపోతామండి. ఆ తరువాత ఒక్కొక్క ఉప ఆలయం చూసుకుంటూ రావాల్సి ఉంటుంది. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శనీశ్వర ఆలయం అన్నీ ఉన్నాయి. ఇక వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే అందులో ఉప ఆలయం కాకుండా ఎదురుగా సపరేట్గా కట్టారండి. చాలా పెద్ద విగ్రహం, చూడ్డానికి ఆ విగ్రహం చాలా కలగా ఉంది. ఫొటోస్ వీడియోస్ అయితే అస్సలు అలో చేయరు. ఇలాగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మనం ప్రదక్షిణ చేయడానికి వెళ్ళే ప్లేస్లో చాలా బాగా తులసి మొక్కలు, రోజా మొక్కలన్నీ పెంచుతున్నారు.
ఇక కాసేపు అయితే ఈ దర్శనాలన్నీ అయ్యాక మేము హౌసీ గేమ్ ఆడుకున్నామండి. అందరం సరదాగా ఎంజాయ్ చేశాము. ఆ తరువాత అక్కడ దగ్గరలో ఉన్న కొండపోచమ్మ రిజర్వాయర్కి వెళ్ళాము. కానీ అప్పటికే కొంచెం వర్షం స్టార్ట్ అవ్వడంతో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాము. రిటర్న్లో ఇలా అందరం డ్యాన్స్లు వేసుకుంటూ సరదాగా ఇంటికి.